అవును.
దానికి తెలుగుదేశం అంగీకరించలేదు. నిన్న
హ్మ్. క్రైమ్ బ్లోయర్ అన్న. హ్మ్.
చింతకాయల విజయ్ అన్నాడు కదా క్రైమ్ బ్లోయర్ అని, అట్లాంటిది అయిపోయింది.
హ్మ్. విజయ్ అన్నారు. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళేమి నేను నమ్మట్లేదు.
హ్మ్.
ఈయన ఏంటంటే ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడయ్యాడు.
హ్మ్.
ఇటు వైసీపీ వాళ్ళకి శత్రువు, అటు తెలుగుదేశం వాళ్ళకి శత్రువే.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ వాళ్ళకి ఏదో మిత్రుడు అవ్వాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఏం జరుగుద్దో చూడాలి.
హ్మ్. అంటే టీడీపీ రియాక్ట్ అవ్వడం కూడా అది ఆయనకు ఒక దెబ్బ ఒక రకంగా.
అంతే కదా, ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
చింతకాయల విజయ్ రియాక్ట్ అవ్వడం. అది. హ్మ్.
మేబీ ఇప్పుడు వాళ్ళకి ఇంకా లేదు, నేను jagan అని నేనే చెప్తాను అని ఈయన ఏమన్నా చెప్తే అప్పుడు ఏమన్నా మారతారేమో వాళ్ళు, యాక్సెప్ట్ చేస్తారేమో.
హ్మ్.
లైక్ దస్తగిరి తరహాలోకి తయారు అవుతానికి సిద్ధపడాలేమో ఆయన, మేబీ భవిష్యత్తులో జరుగుద్దేమో.
హ్మ్. హ్మ్. సరే, ఇందులో ఇంకొక విషయం కూడా, A1 గా ఈయన పేరు పెట్టేశారు. ఇక బిగ్ బాస్ ఎవరంటే ఇంక ఈయనే అనుకోవాలా? ఇంకా jagan ని ఇరికించడం అనేది ఎలా అవుతుంది దీంట్లో? అంత అయిపోయాక.
చంద్రబాబు గారి మీద కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసు అప్పుడు వీళ్ళయ్యే పెట్టారు ముందు 1, 2 ఇవన్నీ.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఆ చివరి నిందితుడి కింద పెట్టలా 71, 72 అట్లాగా అంతే ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
తర్వాత అది పెట్టాక అప్పుడు సూత్రధారాన్ని మారుస్తారు ఈ ఆధారాలు ఏమైనా దొరికితే.
హుహు. హుహు. హ్మ్.
అప్పుడు అందులో తర్వాత మార్చారు కదా వాళ్ళు కూడా, అప్పుడు 7, 8 కేసులు పెట్టారు కదా బాబు గారి మీద.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం లేదు, సేమ్ టు సేమ్ రిపీట్ ఉంటుంది అంతే తేడా.
హ్మ్.
అప్పుడు వైసీపీ వాళ్ళు పెట్టిన కేసులు అవన్నీ తప్పని రాస్తారు.
హ్మ్. యాహ్!
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు పెట్టే కేసులు అన్నీ రైట్ అని రాస్తే మీడియా. వీళ్ళు అప్పుడు సాక్షి వాళ్ళు అప్పుడు అవన్నీ రైట్ అని రాసేవాళ్ళు ఇప్పుడు తప్పని రాస్తున్నారు.
హ్మ్.
సేమ్.
హ్మ్.